ప్రమాణ స్వీకారం రేపు మధ్యాహ్నం 1:04 హైదరాబాద్లో ప్రమాణ స్వీకారం జరగబోతోంది ఎల్బీ స్టేడియం సాక్షిగా. సో ఈ ప్రమాణ స్వీకారానికి రావాలంటూ revanth reddy ఇప్పటికే ప్రజలందరికీ కూడా ఒక బహిరంగ లేఖ రాయడం జరిగింది. ఈ ప్రమాణ స్వీకారం కార్యక్రమానికి కళ్ళారా చూసేందుకు పెద్ద ఎత్తున తెలంగాణ ప్రజలంతా రావాలంటూ కూడా revanth reddy అభిమానులకు కానీ తెలంగాణ ప్రజానికానికి కానీ revanth reddy ఆహ్వానం అయితే పలికారు. అట్ the same time ఇదే ఇదే ప్రమాణ స్వీకారం కార్యక్రమానికి అగ్రనేతలైన మల్లికార్జున ఖర్గే, అట్లాగే సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ రేపు హైదరాబాద్కు రానున్నారు. మరోవైపు రేపు ఉదయం 10 గంటల ప్రాంతంలో జరగాల్సినటువంటి ప్రమాణ స్వీకార కార్యక్రమం రేపు మధ్యాహ్నానికి వాయిదా పడింది. సో అంటే మిగతా రాష్ట్రాల నుంచి కానీ అటు ఢిల్లీ నుంచి కానీ అగ్రనేతలంతా హైదరాబాద్కు రావాల్సిన ఆవశ్యకత ఉంది కాబట్టి సో దాంట్లో కొంతవరకు టైమింగ్స్ మార్చినట్టుగా తెలుస్తోంది. సో congress party ఆ నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే సిఎస్ అన్ని దగ్గరుండి చూసుకుంటున్నారు. congress party నాయకులు కూడా ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేస్తున్నారు. పోలీస్ అధికారులు, ఉన్నతాధికారులు కూడా దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ చూస్తున్నారు. అట్ the same time భద్రతా ఏర్పాట్లు కూడా చూస్తున్నారు. ఇక ఈ అంశాలన్నీ ఇట్లా ఉంటే తెలంగాణలో మరీ ముఖ్యంగా congress party అధికారంలోకి రావగానే మొదటి సంతకం ఏమిటి అన్నది ప్రధానంగా చర్చ జరుగుతోంది. సో revanth reddy ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మొట్టమొదటి సంతకం దేనిపైన చేయబోతున్నారు? ఇప్పటికే 6 గ్యారెంటీలు అంటూ ప్రజలకు ఒక హామీ ఇవ్వడం జరిగింది. ఈ 6 గ్యారెంటీలు 100 రోజుల్లో అమలు చేస్తామంటూ మాట్లాడినటువంటి సందర్భం కూడా మనకు తెలుసు. ఇప్పటికీ congress party అదే స్టాండ్ పైన ఉంది. 6 గ్యారెంటీలు ఖచ్చితంగా అమలు చేస్తాము, తెలంగాణ ప్రజలు ఇక నుంచి ఒక ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి పరిపాలనను చూస్తారు అంటూ కూడా ప్రతి congress నాయకులు చెప్తున్నారు. గత రాచరికపు పాలనకు ఇప్పుడు ప్రజాపాలనకు ఖచ్చితంగా తేడా ఉంటుంది. ఇది ప్రజల పాలన, congress party ప్రజలకు ఒక మంచి పాలన అందించబోతోందంటూ కూడా ప్రజలకు ఒక పాజిటివ్ సంకేతాలు ఇస్తున్నారు. సరే, ఒక 2 రోజుల హడావుడి కానీ నానా హైరానా కానీ ఢిల్లీలో ఒక రాజకీయ వాతావరణం, అటు అధిష్టానం ఇటు తెలంగాణ రాష్ట్రంలో ఒక కన్ఫ్యూజన్ వాతావరణం, ఇవన్నీ ఉన్నా కానీ సో ముఖ్యమంత్రిగా సిఎల్పి నాయకుడిగా అటు కేసీ వేణుగోపాల్ నిన్న సాయంత్రం ప్రకటించిన విషయం తెలిసిందే. సో నిన్నటి నుంచి కూడా revanth reddy ఢిల్లీ కేంద్రంగా సంప్రదింపులు జరపడం కానీ, అక్కడ మరీ ముఖ్యంగా కేబినెట్ సంబంధించినటువంటి కూర్పు అంశం కానీ ఇవన్నీ కూడా మాట్లాడడం జరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు, అంటే ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డితో పాటు డిప్యూటీ సీఎంగా ఎవరెవరు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు, మంత్రులుగా ఎవరెవరు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు, ఒక 6 revanth రెడ్డితో పాటు ప్రమాణ స్వీకారం చేయబోతున్నట్టుగా తెలుస్తోంది. సో ఈ అంశం ఇట్లా ఉంటే ఏ ఏ ప్రాతిపదికన కేబినెట్ హోదాలు ఇవ్వబోతున్నారు, సామాజిక వర్గాల పరంగా ఎట్లా చూడబోతున్నారు, ఇవన్నీ కూడా ఏ శాఖలు ఎవరు కేటాయించబోతున్నారు, ఇవన్నీ కూడా ప్రస్తుతానికి జరుగుతున్నటువంటి చర్చ. గత 2 రోజుల నుంచి సోషల్ మీడియాలో విపరీతంగా తిరుగుతున్నటువంటి చర్చ. పలానా శాఖకు పలానా వాళ్ళు అంటూ కూడా ఇప్పటికే అనౌన్స్ చేస్తూ సోషల్ మీడియాలో తిరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. బట్ ఏవైనా అధిష్టానం మాత్రం ఆచితూచి నిర్ణయం తీసుకునే అవకాశాలు ఉంటాయి. బట్ ఎవరికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి, ఏ సామాజిక వర్గానికి ఉంటాయి, ఇవన్నీ ఒక చర్చ నడుస్తూ ఉంటే మరోవైపు కొన్ని కీలకమైనటువంటి అంశాలు కూడా ఇప్పుడు తెరపైకి వస్తున్నాయి. ఈ 6 గ్యారెంటీలు, 66 హామీలు అమలు అంత సాధ్యం కాదు, రాష్ట్ర బడ్జెట్కు మించి ఈ హామీలున్నాయి, ఈ ప్రతిపాదనలు అంతా నెరవేర్చేంత సీన్ అయితే కాదు అంటూ కూడా మాట్లాడినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. సో ఇట్లా నేపథ్యంలో మరొక వైపు భారతీయ జనతా పార్టీ ఇంకొక అడుగు ముందుకేసి ప్రభుత్వం నడవడం అంత సామాన్య విషయం కాదు, తొందరలోనే ప్రభుత్వం ఉండదు అంటూ కూడా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి రాజాసింగ్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. సో ఇంకా కనీసం అడుగు కూడా పెట్టక ముందుకే ఇట్లాంటి వాదనలు, ఇట్లాంటి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి క్రమంలో congress party ఇప్పటికీ అంటే అధఃపాతాళంలో ఉన్నటువంటి congress party తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన తర్వాత నిజానికి ఒక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశగా అడుగులు వేసింది, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది. సో ఇక్కడ నుంచి ఇంకా పైకి వెళ్ళడానికి congress party శక్తియుక్తులు ప్రదర్శిస్తోంది. గతంలో కూడా ఇట్లాంటి మాటలు పడ్డం జరిగింది, ఇట్లాంటి ఆరోపణలు వినడం జరిగింది. వాటన్నిటికీ సమాధానం చెప్తూ ఈరోజు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఇట్లా నేపథ్యంలో మళ్ళీ కొన్ని మాటలు వినిపిస్తున్నాయి. మరొక వైపు 6 గ్యారెంటీలు, బడ్జెట్, సామాజిక వర్గాల పరంగా మంత్రివర్గ సమీకరణ ఎట్లా ఉండబోతోంది, ఇవన్నీ కూడా చర్చలోకి వస్తున్నాయి. రైట్, వెళ్దాం, డిబేట్లోకి వెళ్దాం, ఇవన్నీ అంశాలు మాట్లాడదాం. బిఫోర్ that ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత డిబేట్ will be continue.